అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా? రండి, సమయంలో గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని నేటి హెబ్రోను క్యాలెండర్ వాక్యాన్ని చదువుకుందాం. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. తగిన కాలమున పంట కోతుము. ఒక కాలం ఉంది. ఆ కాలంలో ఖచ్చితంగా ఒక కాలము అంటే మనం చేసిన వాటన్నిటికీ ప్రతిఫలం పొందేటువంటి సమయం. మనం చేసిన అది మేలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. దేవుడు సూటిగా ఒక మాట ఇక్కడ చెప్తున్నాడు. గలతీ 6వ అధ్యాయము 7వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనుషుడు ఏం విత్తుతాడో అదే పంటను కోస్తాడు. ఇది మాత్రం ఖచ్చితం. నువ్వు ఏం విత్తుతావో ఆ పంటనే కోస్తా. ఒకవేళ మనుషుల్ని మోసం చేయాలనుకుంటే, ఒకవేళ ఈరోజు మనుషుల్ని మోసం చేయొచ్చు, కానీ తర్వాత మోసపోయేది నువ్వే అన్న సందర్భం ఈ వాక్యం. అర్థమైందా? ఒకవేళ యాకోబు మామను మోసం చేయొచ్చు, యాకోబు ఇలా తండ్రిని మోసం చేయొచ్చు, కానీ దేవుని మోసం చేసే పరిస్థితి లేదు. ఇస్కరియోతు యూదా దగ్గరే ఉన్నాడు. యేసుక్రీస్తు వారిని అంటే ఒకవేళ శిష్యులు మోసం చేయొచ్చు, కానీ యేసుప్రభుకు తెలియదా? మన యొక్క చరిత్ర అంతా ఆయనకు తెలియదా? మనం ఎలాంటి మనసు కలిగిన వారమో, ఎంత ఆత్మీయులమో, ఒకవేళ మనుషులకు కనబడాలి అని చెప్పేసి మనం ఎంత ముసుగు వేసుకున్నా, ఎంత వేషధారణతో ఉన్నా మన మనస్సాక్షి మనతో మాట్లాడదా? మనం ఎంత భక్తిపరులమో మనకు తెలియదా? మనం ఎంత దేవుని కొరకు బతుకుతున్నామో మన మనస్సాక్షి మనతో చెప్పదా? పైకి భీకరంగా మాట్లాడచ్చు, సింహంలాగా మాట్లాడచ్చులే, కానీ అంతరంగములో నువ్వు ఏమై ఉన్నావో నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతూ ఉంటుంది.
ఇలా చేయి అని చెప్తున్నావు, మరి నీవు చేస్తున్నావని వాక్యం కూడా చెప్తుంది. వాక్యం రెండంచుల ఖడ్గం, రెండు వైపులా తెగుద్ది. అందుకే నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోస్తాడు. నువ్వేం విత్తితే అదే పంట, ఇంకేం లేదు. అమ్మో ఎందుకు ఈ కుటుంబం ఇలా అయిపోయిందంటే, ఆ కుటుంబం బాగానే ఉన్నది పైకి చూడటానికి, అంతరంగంలో పాపం ఉంది, దాని పంటను కోశారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం, పాపం వల్ల వచ్చు జీతం మరణం. కాబట్టి చాలా జాగ్రత్తగా నా ప్రియ సహోదరులారా, ఒకవేళ మేలు చేసామనుకోండి, మనం అలయక మేలు చేస్తేమే అని తగిన కాలమందు పంట కోస్తాం. మేలు చేసినా, నువ్వు కీడు చేసినా, దేవుణ్ణి మోసం చేసినా, మరి ఏం చేసినా అనేది, ఇప్పుడు పంట ఎంత పండింది అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఆ సమయం వస్తుంది, 2 నెలలు 3 నెలలు, ఆ టైం కల్లా అర్థమైపోద్ది పంట ఎంత వస్తుంది అనేది. అర్థమైందా? కాబట్టి నా ప్రియ సహోదరులారా, మనం బాగా అర్థం చేసుకుందాం. తగిన సమయమందు తగిన కాలమందు పంట కోతుము. సౌలు దేవుడేమో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు, అయితే అది కాపాడుకోలేకపోయాడు. ఒక సమయం వచ్చింది, ఆ సమయంలో రండి, తగిన సమయంలో పంట కోతుము. సౌలు గురించి ఒక మాట చెప్తాను, సౌలు గారి గురించి ఒక మాట చెప్తాను. చివరికి అసలు కుటుంబమే లేకుండా పోయింది. సమూయేలు మొదటి గ్రంథం. అందుకే చాలా భయముతో ఉండాలి. భక్తి అంటే మామూలు సంగతి కాదు, వేషధారణ భక్తి కాదు, నటించడం భక్తి కాదు, ఆచరణే భక్తి కానీ ఆచారం భక్తి కాదు. ఆచరణ, దేవుడు చెప్పిన విషయాలు ఆచరించడమే భక్తి కానీ ఆచారం కూడా భక్తి. సమూయేలు మొదటి గ్రంథం 31వ అధ్యాయము, 31వ అధ్యాయము చూడండి, 3-4 వచనాలు. యుద్ధములో సౌలు ఓడిపోవచ్చుండగా అతడు అమ్ములు వేయ వారి కంటబడి వారి చేత బహు గాయములు నొందెను. అప్పుడు సౌలు, సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకున్నట్టు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడవమని తన ఆయుధములను మోయవ చెప్పగా, అతడు భయం చేత అలాగూ చేయనొలకునేను. కనుక సౌలు తన కత్తిని పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయనని అతని ఆయుధములు మోయవాడు. కాబట్టి ఏమైపోయినాడు?
సౌలు కుటుంబం నిజంగా ఎంత భయంకరమైన మరణం. తగిన కాలం వచ్చింది, దాన్ని ఎవరు ఆపలేరు. మరణాలను ఆపలేము. అర్థమైందా? మారు మనసు లేకపోతే మరణాలు ఎలా ఆపుతాం? అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? సమూయేలు మొదటి గ్రంథంలో కూడా మరొక మాట కూడా చదువుదాం. సౌలు గురించి చదివాం, సౌలు కుటుంబమే. ఎందుకంటే వాళ్ళు తగినటువంటి విషయాలు మనం చూడలేకపోతున్నాం. విశ్వాసులకు తగినవి, పరిశుద్ధులకు తగినవి మనం చూడలేకపోతున్నాం. సమూయేలు మొదటి గ్రంథంలో కూడా దేవుడు ఏలీ కుటుంబాన్ని గురించి ఎంత భీకరంగా మాట్లాడుతున్నాడు చూడండి. రెండవ అధ్యాయము 31వ వచనం. ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరుని ఇంటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలివాడు ఒక్కడునూ లేకపోవును. చూడండి, అంటే ఇక అంటే దాని అర్థం ఏంటి? ఇక అయిపోయింది, ఇక మీ మీ కుటుంబంలో ఎవరు బ్రతకర అన్న విధానమే. దీర్ఘాయుష్ ఎవరికి లేదు. కారణం ఏంటంటే దేవుడే ఒక మాట అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, బహు చక్కగా మనం గమనించాలి. ఏలీ తన యొక్క కుమారుల, దేవుని కంటే తన కుమారులను ఎక్కువ చేశాడట. అందుకే దేవుడికి కోపం వచ్చింది. దేవునికి చాలా కోపం వచ్చింది. అర్థమైందా? మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు దేవుని కంటే ఎక్కువగా దానికి శిక్ష అనుభవించాడు. అర్థమవుతుందా? ఎవరైనా అండి, వారు ఎవరైనా కావచ్చు, సేవకులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, నువ్వేమి ఎత్తితే అదే కోస్తావు. చదివేనా దేవుని ఆలోచన? ఆ మాట నేను 29వ వచనం, 2వ అధ్యాయము 29వ వచనం. నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించున్నారు? మిమ్మను క్రోభ పెట్టుకొనుటకై నా జనులు ఇశ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములు పట్టుకొనుచు నాకంటే నీ కుమారుని గొప్ప చేసి ఉన్నావు. అర్థమైందా? దేవుని కంటే ఎక్కువగా ఏం చేశాడంటే గొప్ప చేసేసాడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, దేవుని కంటే ఎక్కువ కాదు. అర్థమవుతుందా? దేవుని కంటే ఎక్కువ. ఈరోజు ఎక్కడ చూసినా ఇవే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
ఇక ఏలీ కుమారులు చనిపోయారు, కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయింది. సౌలు కుటుంబం అంతా కూడా దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఒక మెఫీబోషెతు తప్ప ఎవడు మిగలలేదు. తగిన కాలంలో పంట కోశారు. గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది. మార్పు చెందకపోతే దేవుడు నరికేస్తాడు తగిన కాలంలో. అయితే దేవుని కొరకు బ్రతుకుతావా? పేతురు రాసిన పత్రికలో, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మనం చదివితే 19వ వచనం అనుకుంటాను. తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన రెక్కల కింద దీన మనస్కులై ఉండుడి. తగిన కాలం ఉంది. అప్పుడు నేను దేవుడు యోసేపులాగా హెచ్చించవచ్చు, రూతులాగా హెచ్చించవచ్చు. దేవుని కొరకు జీవిస్తే, దేవుని కొరకు బ్రతికితే ప్రతిఫలాలు అవి, ఫలాలు చూస్తాం. దానిలాగా నిన్ను హెచ్చించవచ్చు దేవుడు, చెప్పలేం. ఈ భూమి మీద సువార్త ప్రకటించిన ఎందరో మహనీయులు ఉన్నారు. వారి ఫలాలు ఎంతో ఉన్నతమైనవి. అర్థమైందా? తగిన కాలమందు పంట కోస్తాం. ఈరోజు ఆత్మల పంట కోయాలని ఆశగా ఉందా? మరి నీ జీవితంలో దేవుని కలిగి ఉంటే తప్ప ఆత్మల పంట అసలు కోయలేము. ఈ దినాలు అయితే చాలా కష్టమైపోయింది. సమరయ స్త్రీ గ్రామానికి వెళ్ళి అందరికీ చెప్పి మారుమనసు పొందుట కారకురాలైంది. కానీ ఈ రోజుల్లో అయితే చాలా కష్టమైన పరిస్థితులు ఏర్పడుతూ వస్తున్నాయి. అయితే నమ్ముకున్న నీలో ఏ ఫలాలు కనబడుతున్నాయో జాగ్రత్త. అనేకులు మారుమనసు పొందాలంటే, అనేకులు క్షేమాన్ని అనుభవించాలంటే మనం చాలా జాగ్రత్త పడదాం. దేవుని మోసం చేయొద్దు, సేవకుని మోసం చేయొద్దు, సేవకుడని దేవుని నువ్వు మోసం చేయొద్దు, పరిచారకులారా మోసం చేయొద్దు. చక్కగా మనం ఏమైతే చేయాలి, ముఖ్యంగా విశేషముగా విశ్వాస గృహాలకు మేలు చేయాలని అక్కడ రాస్తుంది. మేలు చేద్దాం సాధ్యమైనంత వరకు. ఎవరికైతే మనం మేలు చేయగలమో వారికి మేలు చేద్దాం. అట్లు తగిన కాలమందు మనం చేసిన క్రియలకు మనము పంట కోయబోతున్నాం. జాగ్రత్తగా ముందుకెళ్దాం. ఇస్కరియోతు యూదాలాగా ఉంటే పొట్టపగిలి చచ్చాడు. అననీయ సప్పీరాలు ఉంటే ఆడబడి చచ్చిపోయారు. వద్దు, అలాంటి జీవితం వద్దు. దేవుని కొరకు అవసరమైతే స్తెఫన్లాగా హస్తాక్ష అయిపోవడం మంచిది దేవుని కొరకు. అలా మనము ముందుకెళ్ళటకు ప్రభు సహాయం చేయగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాం. మా పరమ తండ్రి, ఇంతవరకు మీరు ఇచ్చిన మంచి మాటల కొరకు స్తుతిస్తూ మా ప్రియులు వారి కుటుంబాలు మీరు దీవించండి, కాపాడుతున్నాను. అవును తండ్రి, తగిన కాలమందు పంట కోతుమని మాట్లాడిన దేవా, ఈ భూమి మీద మేము చక్కగా నీ కొరకు జీవించడానికి నాయన, నీ నామ ఘనత కొరకు జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. తగిన కాలమందు పంట కోతు. అవును తండ్రి, మేము ఏం చేస్తామో దానికి తగిన పంటను కోస్తాం నా తండ్రి. నాయన, అలా నీ కొరకు నమ్మకంగా మేము ఈ భూమి మీద జీవించడానికి అట్లు నా తండ్రి మంచి ఆత్మల పంటను కోసేవారుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న వారికి కూడా వారి అవసరాల అక్కర్లను తీర్చి మీరే మహిమ పొందమని, ప్రతి వారిని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.